అంధకాసుర వధ. శివపార్వతులు ఒక రోజున కైలాస పర్వతం మీద ఆనందంగా విహరిస్తూ ఉన్నారు. శివుడిని ఆట పట్టించటానికి పార్వతీదేవి వెనుక నుండి ఆయన కళ్ళు మూసింది. పరమేశ్వరుడి కళ్ళు మూయటంతో కొన్ని క్షణాలు అంతా చీకటి అవతరించింది. అప్పుడు అంధుడైన ఒక బాలుడు జన్మించాడు. సంతానం కోసం తన గురించి తపస్సు చేస్తున్న హిరణ్యాక్షుడికి శివుడు ఆ బాలుడిని అప్పగించాడు. పుట్టుకతో అంధుడు కావటం వల్ల ఆ బాలుడికి అంధకుడు అనే పేరొచ్చింది. అంధకుడు బ్రహ్మదేవుడి కోసం ఘోరమైన తపస్సు చేశాడు. అంధకుడి తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు అతని అంధత్వాన్ని పోగొట్టడమే కాకుండా చాలా వరాలిచ్చాడు. వరగర్వం చేత అంధకుడు ముల్లోకాలను పట్టి పీడించటం మొదలుపెట్టాడు. ఒకసారి అంధకుడు కైలాసంలో సంచరిస్తున్న శివపార్వతుల్ని చూశాడు. అతనికి పార్వతీదేవిపై మోహం కలిగింది. పార్వతీదేవిని తనకు అప్పగించాలని, లేకుంటే తనతో యుద్ధానికి సిద్ధపడమని శివునికి కబురు పంపాడు. అంధకుడి అనుచితమైన కోరిక తెలుసుకున్న శివునికి బాగా కోపం వచ్చింది. అంధకుడితో యుద్ధానికి తలపడ్డాడు. అవంతి దేశంలోని మహాకాలవనంలో ఇద్దరికి భీకరమైన యుద్ధం జరిగింది. యుద్ధంలో అంధకుడు శివుడిని నానా రకాలుగా బాధించాడు. సహనం నశించిన పరమేశ్వరుడు పాశుపతాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ దెబ్బకి అంధకుడి శరీరం నుండి రక్తం కారుతూ ఉంది. ఆ రక్తధారల నుండి చాలా అంధకాసురులు పుట్టుకొచ్చారు. శివుడు సంహరించే కొద్దీ చాలా మంది అంధకులు పుట్టుకుంటూ వచ్చారు. అంధకుడి నెత్తురు కింద పడకుండా తాగేయటానికి మహేశ్వరి, బ్రాహ్మి, కౌమారి, మాలిని, సావర్ణి తదితర 189 మాతృకా శక్తుల్ని శివుడు సృష్టించాడు. ఈ మాతృకా శక్తులు అంధకాసురుడి శరీరం నుండి దారగా కారుతున్న రక్తాన్ని తాగేశారు. అంధకాసురుడి రక్తం తాగి తృప్తి చెందిన మాతృకలు కొద్దిసేపు ఆగారు. ఈలోగా మరింత మంది అంధకాసురులు పుట్టుకొచ్చి రకరకాల ఆయుధాలతో పరమశివుడిని బాధించటం ప్రారంభించారు. అంధకాసురుడి బాధ భరించలేక శివుడు చివరకు మహావిష్ణువును ప్రార్థించాడు. అప్పుడు విష్ణువు హుటాహుటిన అక్కడకు చేరుకొని శుష్కరేవతి అనే శక్తిని సృష్టించాడు. ఆ శక్తి వెళ్లి అంధకాసురుడి శరీరంలోని రక్తాన్ని చుక్కైనా వదలకుండా పీల్చేసింది. దాంతో కొంత అంధకాసురులు పుట్టటం ఆగిపోయింది. పోరులో మిగిలిన అంధకాసురులను శివుడు సంహరించాడు. చివరకు శివుడు తన త్రిశూలంతో అసలైన అంధకుడిని పొడిచాడు. అతను నేలకూలి మరణించబోతూ శివుడిని భక్తితో స్తుతించాడు. మరణానంతరం తనకు శివ సాన్నిధ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థించాడు. శివుడు తదాస్తు అన్నాడు. అంధకాసురుడు తృప్తిగా కన్నుమూశాడు. అంధకాసురుడి మరణం తర్వాత రక్తం రుచి మరిగిన 189 మంది మాతృకలకు ఇంకా ఆకలి తీరలేదు. వారంతా శివుని దగ్గరకు వచ్చి, శంకర, మా ఆకలి ఇంకా తీరలేదు, చాలా ఆకలిగా ఉంది, నువ్వు అనుమతిస్తే సమస్త ప్రాణుల్ని భక్షిస్తాం అన్నారు. మాతృకల కోరిక విని శివుడు ఆశ్చర్యపోయాడు. మాతృకలారా, మీ ఆలోచన తప్పు. మీరంతా లోకాన్ని రక్షించాలి కానీ భక్షించాలని కోరుకోవటం దారుణం అన్నాడు. మాతృకలు శివుడి మాటలను లెక్క చేయకుండా ముల్లోకాలలోనూ ప్రాణుల్ని భక్షించటం మొదలుపెట్టారు. మాతృకలు ఆగడానికి దేవదానవ మానవులందరూ హాహాకారాలు ప్రారంభించారు. శివుడు దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నాడు. తాను సృష్టించిన మాతృకలని తానే సంహరించలేక, కనీసం వారిని ఆపలేక సతమతమయ్యాడు.
చివరకు శివుడు నరసింహావతారాన్ని స్మరించాడు. మెరిసే జూలుతో కూడిన సింహం తల, పదునైన గోళ్లు, పెద్ద కోరలతో సాగరఘోషను మించిన భీకర గర్జన చేస్తూ నరసింహుడు ప్రత్యక్షమయ్యాడు. నేను సృష్టించిన మాతృకలు నా అదుపు తప్పారు. నా మాటను లక్ష్య పెట్టకుండా లోకాలను భక్షిస్తున్నారు. నా చేతులతో సృష్టించిన మాతృకలను అదుపు చేయాలి అని ప్రార్థించాడు. శివుడి విన్నపాన్ని ఆలకించిన నరసింహుడు వాగేశ్వరి, మాయ, భగమాలిని, కాళి అనే 4 శక్తులని వారికి అనుచరులుగా ఉండటానికి మరో 32 దేవతా శక్తుల్ని సృష్టించాడు. నరసింహుడి ఆజ్ఞతో ఈ శక్తులన్నీ కలిసి లోకాలను భక్షిస్తున్న మాతృకలపై మూకుమ్మడిగా దాడి చేశాయి. నృసింహ శక్తుల దాటికి తట్టుకోని మాతృకలు పరుగు పరుగున వచ్చి నరసింహుడి పాదాల ముందు మోకరిల్లి శరణు వేడుకున్నాయి. నరసింహుడు వారికి అభయమిచ్చాడు. మాతృకలారా, దేవతా శక్తులు మానవుల్ని దయతో పాలించాలి, వారిని భక్షించకూడదు. నా మాట ప్రకారం మీరు ఈనాటి నుంచి లోకాలను పాలిస్తూ అందరూ పరమేశ్వరుని పూజించేలా చేయండి. నా భక్తులకు, శివభక్తులకు, మీకు బలులు సమర్పించే వారికి రక్షణ కల్పిస్తూ వారు కోరిన కోరికలు నెరవేరేలా అనుగ్రహిస్తూ ఉండండి. రానున్న కాలంలో మీరందరూ మానవుల పూజలు అందుకుంటారు అని చెప్పి నరసింహుడు తాను సృష్టించిన శక్తులతో పాటు అంతర్ధానమయ్యాడు. మాతృకలు ఆనాటి నుండి నరసింహుడు ఆజ్ఞాపించిన ప్రకారం శాంతియుతంగా మారి లోకాలను కాపాడుతూ వస్తున్నారు.